Welcome to channel. అక్టోబర్లో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని శని శాసిస్తూ ఉన్నాడు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావం చూపుతుంది. గ్రహాల ముఖ్య గ్రహంగా చెప్పుకునే, క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే శనిగ్రహం చేసే సంచారం కారణంగా ద్వాదశ రాశుల వారి ప్రభావితం అవుతారు. శని తన సౌర వ్యవస్థలో శక్తివంతమైన గ్రహాల్లో ఒకటి. అటువంటి శని అన్ని రాశిచక్రాలను నక్షత్రాలు పూర్తి చేయడానికి దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది. శని నక్షత్ర సంచారము అక్టోబర్లో శని పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తాడు. ఇది వివిధ రాశులపైన ప్రభావం చూపుతుంది. కొన్ని రాశులపైన సానుకూల ప్రభావం చూపితే మరికొన్ని రాశులపైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం అక్టోబర్ మాసంలో శని నక్షత్ర సంచారం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలను ఇవ్వబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి శని నక్షత్ర సంచారం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు ఏ పని చేసినా లాభాలు వస్తాయి. వివిధ రంగాల్లో అపారమైన విజయాలు పొందుతారు. ఈ రాశిలో జాతకులు ఏ పని చేసినా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వివిధ రంగాల్లో అద్భుతమైన యోగాలతో ముందడుగు వేస్తారు. పెట్టిన పెట్టుబడులు లాభాలు ఇస్తాయి. జీవితం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారికి శని నక్షత్ర మార్పు అదృష్టాన్ని ఇస్తుంది. కుంభరాశి వారి వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో మార్పులు వస్తాయి. కుంభరాశి వారి సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్లాలని కోరికలు నెరవేరుతుంది. స్నేహితులతో కలిసే అవకాశం ఉంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. సమాజంలో కుంభరాశి వారి గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు శని నక్షత్ర సంచారము అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులకు కొత్తగా వ్యాపారాలు చేసేవారు లాభాలు వస్తాయి. పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశించిన శని మీనరాశిలో లగ్నగృహంలో ఉంటాడు. దీనివల్ల కెరీర్లో మెరుగైన ఫలితాలు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు ఉన్నతాధికారులు మన్ననలు పొందుతారు. రాజకీయ పరంగా ఉన్నవారు మంచి ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారవేత్తలు నూతన పెట్టుబడుల ద్వారా ఉత్తేజంగా ముందడుగు వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.